ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి 4వ తారీఖు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను చేర్చెదను. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనం. గాలి ఓడల్లో అంటే విమానాలు రాకముందు ఇవి ఉండేవి. ప్రయాణం చేసే వాళ్ళు నేర్చుకునే మొదటి చిట్టుకు ఏమిటంటే ఓడను ఎప్పుడూ గాలికి ఎదురుగా నడపాలి. ఆ గాలి ప్రవాహాలు ఓడని పైపైకి తీసుకెళ్తాయి. ఈ సూత్రాన్ని వాళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు? పక్షులు వాళ్ళకి నేర్పినాయి. పక్షి ఏదో సరదాకి ఎగిరేటప్పుడు గాలి వాగులో ఎగురుతుంది. కానీ ఏదన్నా ప్రమాదం ఎదురైతే అది వెనక్కి తిరిగి గాలికి అభిముఖంగా ఎగరడం వల్ల ఎత్తుకి ఎగిరి తప్పించుకుంటుంది. శ్రమలు దేవుని ఎదురుగాలులు. వ్యతిరేకంగా వీచే గాలులు, పెనుగాలులు కూడా ఇంతే. అవి మానవ జీవితాలను దేవుని వైపుకి ఎగరేసుకుని తీసుకుని పోతాయి. ఎండాకాలంలో కొన్ని రోజులు చాలా చక్కగా ఉండి ఆకైనా కదలక ఊపిరి తీసుకోవడము కష్టతరమైనట్టుగా ఉంటుంది. అయితే దూరాన నీలాకాశంలో చిన్న మబ్బు కనిపిస్తుంది. అది పెరిగి పెరిగి పెద్దదై ఆకాశమంతా కమ్ముకుంటుంది. గాలివాన, మెరుపులు, ఉరుములు వ్యాపిస్తాయి. భూమంతటిని తుఫాను కమ్ముకుంటుంది. వాతావరణం అంతా మంచు కడిగిన మల్లెపూలా అవుతుంది. గాలి కొత్త జీవంతో ఊపిపడుతుంది. ప్రపంచమంతా నవనవలాడుతూ కనిపిస్తుంది. మానవ జీవితం కూడా ఈ పద్ధతిలోనే నడుస్తుంది. తుఫాను వచ్చినప్పుడు వాతావరణం మారిపోతుంది. స్వచ్ఛమైన పరిశుద్ధమైన క్రొత్త జీవనాన్ని సంచరించుకొని పరలోకంలో కొంత భాగం భూమికి దిగి వచ్చిందా అనిపిస్తుంది. ఆటంకాలు వస్తే మనం పాటలు పాడాలి. సముద్ర విలాసం మీదికి గాలి వీసినప్పుడు శబ్దమేమీ రాదు, కానీ గాలికి కొబ్బరి చెట్లు అడ్డుపడినప్పుడే వింత ధ్వనులు వస్తాయి. పిల్లన గ్రోవులో నుండి బయటకు వస్తున్న గాలిని వ్రేలుతో మోసినప్పుడే సంగీత మధురిమ మన చెవి వినపడుతుంది. నీ ఆత్మని జీవితపు అడ్డంకులకు ఎదురుగా ప్రవహింపచేయి. బాధలని క్రూరమైన అరణ్యాల గుండా చిన్న చిన్న చిరాకులకి వ్యతిరేకంగా ప్రవహింపనీయి.
అది కూడా పాటలు పాడుతుంది. గాలిలో ఊగుతూ అలవోకగా కొమ్మపై దిగుతుంటే, బరువుకి కొమ్మ విరిగి పడుతూ ఉంటే పక్షికి తెలిసిపోతుంది తను క్షేమముగా ఎగిరిపోగలనని, తనకి రెక్కలున్నాయని. Amen. Please like, share and subscribe. Thank you. God bless you.